Hi everyone, welcome to Sai Renu's kitchen. Khoa paneer gulab jam, అలాగే home made కోవా, అలాగే home made పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అలాగే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు గులాబ్ జామ్, అలాగే కోవా, అలాగే పన్నీర్. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ప్యూర్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ప్యూర్ మిల్కే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని కొంచెం హీట్ అవ్వాలి. అది హీట్ అయ్యేంత లోపు ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు వెనిగర్ యాడ్ చేసుకోవాలి వాటర్లో. ఇలా యాడ్ చేసుకొని పక్కకు పెట్టేసి, ఇలా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసి, ఆ తర్వాత మిల్క్ కొంచెం హీట్ అవ్వాలి. మరి ఎక్కువగా ఏం అవసరం లేదు, కొంచెం మిల్క్ హీట్ అయితే సరిపోతుంది. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి పన్నీర్. అలాగే ఫ్రెష్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు. అలాగే ఈజీగా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పాలు మొత్తం హీట్ అయిన తర్వాత మొత్తం కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న వాటర్ వెనిగర్ ఉంది కదా, అది కొంచెం కొంచెం యాడ్ చేయాలి. మొత్తం యాడ్ చేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం విరిగిపోతుంది. ఇలా మొత్తం కలుపుకొని ఆ తర్వాత ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ అంతా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని ఇలా అంతా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం విరిగిపోయిన తర్వాత ఒక జలిగిన్నె పెట్టుకుని దాంట్లో ఒక క్లాత్ యాడ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఇలా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసేసుకొని ఆ తర్వాత వేడి మీద ఉన్నప్పుడే మొత్తం దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకోవాలి. దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా పోవాలి. అందుకోసమే ఇలా మొత్తం ప్రెస్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఇది మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని టైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా టైట్గా చేసుకుని దాంట్లో ఉండే వాటర్ మొత్తం పోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడే ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవాలి మొత్తం. ఇలా ప్రెస్ చేసి పెట్టుకొని ఆ తర్వాత టైట్గా క్లోజ్ చేసుకొని ఏదైనా బరువుగా ఉండేది పెట్టేసుకోవాలి. చపాతీ పీట కానీ అలా ఏదైనా బరువుగా ఉండేది పెట్టేసి ఆ తర్వాత ఒక వన్ అవర్ వరకు అలానే ఉంచాలి. ఒక వన్ అవర్ అయిన తర్వాత తీసేయాలండి. ఇలా ఒక వన్ అవర్ అయిన తర్వాత తీసేస్తే చూసారు కదా, ఇలా ఫామ్ అవుతుంది. ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా హ్యాస్టీస్ బయట దొరికే షాప్లో పన్నీర్లానే వస్తుందండి. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, ఒక వెనిగర్ అలాగే మిల్క్ ఉంటే సరిపోతుంది. ఇంట్లోనే ఈజీగా ఫ్రెష్గా పన్నీర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు కాబట్టి త్వరగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పన్నీర్ ప్రిపేర్ అయింది కాబట్టి నెక్స్ట్ కోవా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ముందుగా ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. దీనికి ఏం అవసరం లేదండి, ఒక మిల్క్ ఒకటే సరిపోతుంది. ఇలా మిల్క్ యాడ్ చేసుకొని ప్యూర్ మిల్కే యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్క్ యాడ్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి కోవా ప్రిపేర్ కావాలంటే. దీంట్లో షుగర్ కానీ అలాంటివి ఏం యాడ్ చేయకూడదు. గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అన్స్వీటెన్ కోవానే తీసుకోవాలి. అందుకోసం ఒక మిల్క్తోనే చేసుకుంటే సరిపోతుంది. అలాగే కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఒక twenty to twenty five minutes పడుతుందండి కోవా ప్రిపేర్ కావాలి అంటే. చూసారు కదా, ఇలా పాలు మొత్తం సగం అయిపోయాయి. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మొత్తం దగ్గరికి రావాలి, దగ్గరకు వచ్చేంత వరకు ఉంచాలి.
చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా బాగుంటుంది. మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. అందుకోసమే ఈ దివాళీకి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలా మొత్తం దగ్గరికి రావాలి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత కోవా ప్రిపేర్ అయిందండి. అడుగు అంటకుండా చూసుకోవాలి, అందుకోసమే ఇలా కలుపుతూనే ఉండాలి. అలాగే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూసారు కదా, కోవా ప్రిపేర్ అయింది. ఇలా కోవా ప్రిపేర్ అయిన తర్వాత కోవాతో ఏ స్వీట్ ప్రిపేర్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇందాక ప్రిపేర్ చేసుకున్న కోవా ఉంది కదా, అది వన్ కప్ వరకు అయింది. ఇలా ఒక వన్ కప్ ఒక బౌల్లో యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత స్మూత్గా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకొని పక్కకు పెట్టేసి ఆ తర్వాత ఇందాక పన్నీర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా పన్నీర్ తురుముకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం తురిమి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా తురిమిన తర్వాత వన్ కప్ వరకు కోవా యాడ్ చేసుకున్నాం కాబట్టి వన్ కప్ వరకు పన్నీర్ కూడా తురుముకుంది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం స్మూత్గా కలుపుకోవాలి. ఇలా అంతా స్మూత్గా కలిపిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు మైదాపిండి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ కానీ అలాంటివి ఏం యాడ్ చేయకూడదు, మిల్క్ కానీ అలా ఏం యాడ్ చేయకుండా ఇలా డైరెక్ట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటే కలర్ బాగా వస్తుంది కాబట్టి ఇలా షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఏం యాడ్ చేయకుండా ఎంత వీలైతే అంత స్మూత్గా కలుపుకోవాలి. స్మూత్గా కలిపితేనే బాగా వస్తాయి గులాబ్ జామ్. అందుకోసమే ఇలా స్మూత్గా కలుపుకోవాలి మొత్తం.
చూసారు కదా, ఇంట్లోనే అన్నీ ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్టీగా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా స్మూత్గా కలిపి పెట్టుకొని ఇలా కలిపి పెట్టేసి ఆ తర్వాత ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం నానితే బాగా వస్తుంది. అందుకోసమే అది ఒక టెన్ మినిట్స్ నానే అంతలోపు పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక వన్ గ్లాస్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత లేత పాకం వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు. ఆ తర్వాత ఆప్షనల్ అండి కుంకుమ పువ్వు, కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటే టేస్టీగా బాగుంటుంది కాబట్టి. ఆ తర్వాత ఇలా కొంచెం లేత పాకం వస్తే చాలు, మరీ ముదురు పాకం ఏం రాకూడదు. గులాబ్ జామ్కి లేత పాకమే రావాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేత పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే గులాబ్ జామ్ యాడ్ చేసుకోవాలి. అందుకోసమే ఇలా క్లోజ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఇది ఒక టెన్ మినిట్స్ నానిన తర్వాత ఇలా మొత్తం స్మూత్గా కలుపుకొని ఆ తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. గులాబ్ జామ్ సైజ్ చేసుకోవాలి. అలాగే స్మూత్గా చేసుకోవాలి. రౌండ్స్ కూడా క్రాక్స్ రాకుండా చూసుకోవాలి. ఒకవేళ క్రాక్స్ వస్తే కొంచెం ఇలా రౌండ్గా స్మూత్గా చేసుకుంటే స్మూత్గా వచ్చేస్తాయి. ముందుగా అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఈ దివాళీకి ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఇలా స్మూత్గా రావాలి. క్రాక్స్ ఏమైనా వస్తే కొంచెం స్మూత్గా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అన్నీ ఇలా రౌండ్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇలా క్రాక్స్ రాకుండా చూసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో సరిపడే అన్నీ వేయాలి. హై ఫ్లేమ్లో తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు, ఎందుకంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన మొత్తం కాలుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఆ పెట్టుకొని.
కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక వన్ మినిట్ వరకు కదపకుండా ఉండాలి. ఆ తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు ఉంచాలి. ఆయిల్లో చప్పుడు పోయేంతవరకు ఉంచాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి ఇలా తిప్పుతూ ఉండాలి. మొత్తం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఉంచాలి. చూసారు కదా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా కాలుతాయి, అలాగే లోపల కూడా సరిగ్గా కాలుతుంది. అందుకోసమే కొంచెం టైం తీసుకున్నా కానీ ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఆయిల్లో చప్పుడు పోయిన తర్వాత పూర్తిగా కాలిన తర్వాత తీసేయాలి. ఇలా అన్నీ తీసేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్క వాయిగా వేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్లో సరిపడే అన్నీ వేయాలి, మరి ఎక్కువగా కూడా వేయకూడదు. ఇలా కాల్చుకున్న తర్వాత పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు పాకంలో వేయించుకున్న గులాబ్ జామున్ని వేయాలి. ఇలా వేసేసి ఆ తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఆ తర్వాత ఒక బౌల్లో యాడ్ చేసి పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ వరకు అలాగే ఉంచితే పాకం మొత్తం గులాబ్ జామ్కి పీల్చుకుంటుంది కాబట్టి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే పన్నీర్ కోవా గులాబ్ జామ్ ట్రై చేసి చూడండి. హోమ్ మేడ్గా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.